రాజన్న సిరిసిల్ల జిల్లా ఎన్నికల సందర్భంగా మరి వచ్చినటువంటి సోదరిమణులు, మరి అదేవిధంగా సిరిసిల్ల జిల్లా మా సభ్యులందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఎన్నికలు సిరిసిల్ల వేములవాడ ఎన్నికలు జరగాలనేది వాళ్ళ ఉద్దేశం. ఇమీడియట్గా ఎన్నికలు జరిగిన తర్వాత సిరిసిల్ల జిల్లా జరగాలనేది ఉద్దేశం. మరి జిల్లా అధ్యక్షుడు కూడా సంప్రదించేసి ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద గొడవ చేసుకుంటున్నారు. కానీ ఎలక్షన్ దాన్ని ఆపిచ్చేసి డిలీట్ కూడా చేపించడం జరిగింది. మళ్ళీ రెండు ఎలక్షన్లు కూడా ఒకటేసారి నిర్ణయిస్తామని చెప్తున్నారు ఈ సందర్భంగా.
జిల్లా నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత మన స్టేట్ అధ్యక్షుల వారు దాన్ని రద్దు చేసిండు. దానికి అమరవాది లక్ష్మీనారాయణ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు టౌన్ ఎలక్షన్ పెట్టినాకనే జిల్లా ఎలక్షన్ పెట్టగలరని కోరుచున్నాను.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య సంఘం జిల్లా ఎన్నికల నోటిఫికేషన్ తప్పుల తడకగా ఉందని, ఇది కొందరి స్వప్రయోజనాల కొరకు ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చిండ్రని మేము ఈరోజు అమరవాది లక్ష్మీనారాయణ గారికి వేములవాడ నుంచి వచ్చినటువంటి మా అభ్యుదయ సంఘం, వాసవి క్లబ్ మరియు అన్ని సంఘాల మన అభ్యుదయ సంఘాలు, అలాగే వాసవి క్లబ్ అందరి మహిళలు మరియు మేము అందరం వచ్చి కూడా మన రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారికి వినతి పత్రం ఇవ్వడం, వెంటనే వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేస్తూ అన్ని మండల పట్టణాల ఎన్నికలు అయిన తర్వాత తదనంతరం నోటిఫికే ఎన్ని ఓటర్ లిస్టు తయారు చేసి నోటిఫికేషన్ ఇస్తా అని వారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వెను వెంటనే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేయాలని జిల్లా అధ్యక్షుల వారికి, కార్యదర్శి గారికి వారు తెలపడంతో వారు నోటిఫికేషన్ రద్దు చేసినట్టు ప్రకటించినారు. ఈ యొక్క నోటిఫికేషన్ రద్దుకు సహకరించిన రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారికి మా యొక్క అభ్యుదయ సంఘం మరియు మా అందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క మా యొక్క ఈ న్యాయ పోరాటానికి సహకరించిన మా సభ నాయకులందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అనంతరం నోటిఫికేషన్ అమరవాది లక్ష్మీనారాయణ గారి అనుమతితోటి అన్ని పట్టణ మండల బైలా యాజ్ పర్ బైలా, మనం బైలాను గౌరవించాలి, చట్టాన్ని గౌరవించాలి. యాజ్ పర్ బైలా ప్రకారం జిల్లాలో ఉన్నటువంటి అన్ని పట్టణ మండల ఎన్నికలు అయిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలి. కాకుండా వారు డైరెక్ట్ జిల్లా ఎన్నికలు నిర్వహించడం, అందులో ఓటర్ లిస్టు కూడా కొంచెం అవకతవకలు జరిగిందని మా దృష్టికి వచ్చింది. దాన్ని అమరవాది లక్ష్మీనారాయణ దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందించి వారు ఈరోజు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేసినందుకు మా అందరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణం నుండి ఆర్యవైశ్య మహిళలు మరియు పురుషులు పట్టణం మరియు జిల్లా ఎన్నికల గురించి ఇక్కడికి రావడం జరిగింది. అయితే అనుకోకుండా ఏదైతే సిరిసిల్ల జిల్లా ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసిన దానిపై వేములవాడ పట్టణ మహిళలు మరియు పురుషులు కూడా అది రద్దుపరచాలని చెప్పి ముక్త కంఠంతో ఆ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అమరావతి లక్ష్మీనారాయణ గారితో మాట్లాడడంతో సానుకూలంగా స్పందించి ఏదైతే జారీ చేసినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ను రద్దుపరిచినట్లు ఆయన ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలు, తర్వాత మాజీ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తాటికొండ పవన్ కుమార్ మరియు కంటెస్ట్ చేయబోయే ఆర్యవైశ్య సంఘ నాయకులు ఉన్నారు ఎర్రం శ్రీనివాస్ గారు కూడా రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియడం జరిగింది. ఆ త్వరలోనే మరి ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేస్తాము పట్టణానికి, వేములవాడ పట్టణానికి, అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లాకు అని చెప్పని రాష్ట్ర అధ్యక్షులు తెలిపారు.